సీఎంగా ఇది లాస్ట్ నూతన సంవత్సరం విష్ణుకుమార్. సీఎం జగన్మోహన్ రెడ్డికి అధికారం నుంచి దిగిపోయే రోజులు దగ్గర పడినట్లు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు అన్నారు. బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ సీఎం జగన్కు ఇదే ఆఖరి నూతన సంవత్సరమని అన్నారు. ఎమ్మెల్యేలకు సైతం జగన్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం దారుణమన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై న్యాయవాదులు నిరసన తెలుపుతున్నా ప్రభుత్వానికి స్పందన లేదన్నారు.
వేయడం కానీ, కేంద్ర మంత్రిత్వ శాఖల్లో 27 కేంద్ర మంత్రిత్వ శాఖలు బీసీ ఓబీసీ సమాజం నుంచి ఇవ్వడం కానీ, అలాగే ఎన్నో ప్రత్యేకమైనటువంటి నిధులు పారిశ్రామికీకరణ అభివృద్ధి కోసం, అలాగే స్వయం సమృద్ధి సాధించడం కోసం ఈ రోజున చేతి వృత్తులు, హస్తకళాకారులు, బీసీ సమాజంలో జీవనాధారం చేసుకొని జీవిస్తున్నటువంటి సమాజానికి అండగా విశ్వకర్మ యోజన, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కానీ, అలాగే స్వానిధి, ఈ రోజున మధ్యతరగతి, పేద మధ్య తరగతిగా ఉన్నటువంటి బీసీ సమాజానికి అండగా నిలిచి ఏ సమాజంలోనైతే పుట్టి, ఏ సమాజంలోనైతే పెరిగి, ఏ సమాజం యొక్క కష్ట నష్టాలు దగ్గరుండి చూసి అనుభవించినటువంటి వ్యక్తిగా నరేంద్ర మోడీ గారు వారికి అండగా ఈ రోజున దేశంలో నిలుస్తూ ఓ పక్కన ఎదురు చూస్తున్న ఎన్నో ఏండ్లుగా మా గురించి ఆలోచించేటువంటి, మా సమాజం గురించి ఆలోచించేటువంటి ఒక నాయకత్వం కావాలని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఆ సమాజంలోంచి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడిగా ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో విశ్వగురువుగా నిలబెడుతూ గొప్ప నాయకత్వాన్ని ప్రపంచానికి అందించి ఈరోజున భారతీయ జనతా పార్టీ ఎన్నో రాష్ట్రాల్లో కేంద్ర మంత్రులే కాకుండా ఎన్నో రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ అత్యధికంగా ఎంపీలు ఓబీసీ సమాజం నుంచి ఈ రోజున తీసుకొని, అలాగే స్థానిక సంస్థల్లో ఉండే అధికారంలో ఉండేటువంటి నాయకత్వం కూడా ఓబీసీ సమాజం నుంచి తీసుకొని ఈ రోజుని బీసీ రాజ్యాధికారం దిశగా బీసీలను అత్యధికంగా నాయకత్వం కలిగి, అత్యధికమైనటువంటి కార్యకర్తలు కలిగి, బీసీల అండదండలతో బీసీలను వెన్నెముకగా, బీసీలకు వెన్నెముకగా ఈ దేశంలో వారికి ప్రథమ బాధ్యతలని ఇస్తూ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తున్నటువంటి తరుణంలో.
వచ్చే జనవరి 1వ తారీఖునే ఆఖరి రోజు, అంటే మళ్ళీ జనవరి 1కి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి ఉండరు. సో బాగా చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకోండి. ముఖ్యమంత్రిగా మీది రేపే ఆఖరి సెలబ్రేషన్స్ ఉంటాయి. ఎంత చెత్త పాలన అంటే చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రి ఆఖరికి చెత్తనెత్తే వారికి డబ్బులు కూడా పెంచకుండా జీతాలు పెంచకుండా అంగన్వాడీ కార్యకర్తలు లబో దిబో అంటూ 19 రోజుల నుంచి వారు ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా పట్టకుండా ఆఖరికి సిటీస్లో ఉన్న వాళ్ళు కూడా మా చెత్త మేమే ఎత్తుకుని బయటకు పారబోసే పరిస్థితి వచ్చింది. ఇంత దిక్కుమాలని ముఖ్యమంత్రిని భారతదేశంలో ఎప్పుడు ఎక్కడ స్వాతంత్రం వచ్చిన తర్వాత చూడలేదు అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. అట్లాగే మీరు రాజకీయ సమీకరణలు చూస్తే రోజుకొకళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇనప సంఖ్యల నుంచి స్వాతంత్రం కోసం బయటికి వస్తున్నారు. ఇప్పటికీ చాలామంది నాయకులు బయటికి రావటం జరిగింది. విశాఖపట్నం నుంచి అయితే మన వంశీ గారు బయటికి వచ్చారు, సీతంరాజు సుధాకర్ గారు బయటికి వచ్చారు. ఆయన ఇదివరకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇంకా వంశీకి అయితే చేసిన అన్యాయం అంతా ఇంత కాదు. ఎవరికి అన్యాయం చేయలేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. దోపిడీ. మా పార్టీ అధ్యక్షుల వారు 30,000 కోట్ల రూపాయలు కేవలం లిక్కర్లో దోపిడీ చేశారు అని చెప్పి లెక్కలతో సహా చెప్పడం జరిగింది. కిక్కురుమనరు. ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు కొంచెం సరి అయిన రీతిలో కనుక స్పందిస్తే తిన్నదంతా కక్కించేస్తారు. గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక జీవో తీసుకుని వచ్చారు, ల్యాండ్ టైటిల్ యాక్ట్. ల్యాండ్ టైటిల్లో ఏందే దిక్కుమాలిన జీవో అంటే ఇంత దుర్మార్గమేమో లేదు. ఆ జీవో ప్రకారము ఎవరైతే తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళ పేరును ఉంటే దానికి ఇంకా డిస్ప్యూట్ లేదు, వాళ్లే ఫైనలైజేషన్. అందుకే ఆంధ్ర రాష్ట్రంలో లాయర్స్ కూడా స్ట్రైక్ చేసినప్పటికీ కూడా ఎక్కడ చలనం లేదు, ఆ జీవోని వెనక్కి తీసుకోలేదు. ఒకటి ఖచ్చితంగా చెబుతున్నాం.